రైట్, మనతోటి ఇక్కడ ఒక మహిళ ఉన్నారు, మాట్లాడదాం. ఎట్లా ఉందమ్మా జూబ్లీహిల్స్ లో మీరు ప్రచారం తిరుగుతా ఉన్నారు, ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా ఉంది? ఆ హోటళ్ల దగ్గరికి అన్ని పార్టీల వాళ్ళు వస్తా ఉన్నారు, ఎట్లా అంటే ఎవరు గెలుస్తారు అనిపిస్తా ఉంది?
మాకైతే రహమత్ నగర్ డివిజన్ కి సునీతమ్మ గెలుస్తుంది అనుకుంటున్నాం సార్ పక్కాగా. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఆల్రెడీ మనం చూస్తున్నాము, ఎటువైపు ఏదీ లేదు. 2500 కోడళ్ళకి ఇస్తామన్నారు, అది కూడా లేదు. 4000 రూపాయలు అత్తలకన్నారు, అది లేదు. అత్త కోడళ్ళు గొడవల వరకు వస్తుంది సార్.
అవును.
అగో అత్తకు వస్తుందని కోడలు, కోడలకు వస్తుందని అత్త. ఫ్రీ గ్యాస్ అన్నారు, అది లేదు. 2 మంత్స్ మాత్రమే ఫ్రీ గ్యాస్ వచ్చింది, తర్వాత మరి గ్యాస్ కూడా రాలేదు.
కరెంట్ ఫ్రీ వస్తుంది అన్నారు.
లేదు సార్, 2 మంత్స్ అయితే వచ్చింది, అక్కడక్కడ ఎక్కడో వస్తుంది. 200 యూనిట్స్ లోపు అయితే వస్తుంది.
100లో ఒకరిద్దరికి వస్తుందేమో.
కానీ యూనిట్ ఛార్జెస్ కూడా ఇప్పుడు పెరిగినాయి సార్.
అంటే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి అన్నారు. మీ ఊర్లో ఎవరైనా కోటీశ్వరులు లేరా?
లేదండి, తులం ఎవ్వరు అవ్వలేదండి, ఇంకా నాశనం అవుతున్నాం తప్ప ఏం లేదు. ఆ ఫ్రీ బస్ దేనికి పెట్టినారో కూడా తెలియట్లేదు.
అంటే డబ్బులు మిగులుతున్నాయి కదమ్మా ఫ్రీ బస్సులు, ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా వెళ్ళొచ్చు కదా.
లేదు సార్, ఎందుకంటే జనాలు తొక్కేసలాట జరుగుతుంది సార్, మాక్సిమం పడిపోవాల్సి వస్తుంది లేడీస్ జెంట్స్ ను. ఈ లేడీస్ అందరూ ఎక్కుతున్నారని జెంట్స్ మరీ ఎక్కి చాలా బిహేవియర్ కూడా బాగోట్లేదండి. బస్సుల్లో బిహేవియర్ కూడా బాగోట్లేదు. ఎందుకు ఫ్రీ బస్ పెట్టారో కూడా మాకు అర్థం కావట్లేదు. చక్కగా టికెట్ తీసుకున్నప్పుడు మంచిగా మేము వెళ్ళి మంచిగా వచ్చేవారం, సీట్లు కూడా దొరికేవి. ఇప్పుడు ఒక సీటు కూడా మాకు దొరకట్లేదు, అసలు కూర్చోవడానికి కంఫర్టబుల్ గా లేదు. ర్యాపిడ్ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ ఫ్రీ బస్ దయ వల్ల మాకు అస్సలు మంచిగా కన్వీనియంట్ లేదు.
అంటే kcr ఉన్నప్పుడు ఓన్లీ కళ్యాణ లక్ష్మి ఇచ్చేది, మేము వస్తే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తాం ఆడబిడ్డలకు అని చెప్పారు.
లేదు సార్, ఆ రోజు విన్న మాటలు ఇప్పటికొచ్చి అసలు అవ్వలేదు సార్.
అంటే మీ ఏరియాలో కానీ మీరు చూసిన మీ చుట్టాల్లో మీ బంధువుల్లో ఎవరికి తులం బంగారం?
ఎవరికి రాలేదండి, ఎవరికి రాలేదు. kcr చేసిన 2000 ఇస్తున్నారు విడో పెన్షన్స్.
అంటే మహిళలందరూ మా అక్క చెల్లెళ్ళు వాళ్ళందరినీ కోటీశ్వరులను చేస్తా, కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అన్నారు.
ఏది చేయలేదండి. ఆ మాటలు అప్పుడు మాటలే, ఇప్పటికొచ్చి ఆ మాటే వినలేదు. ఆ రోజు విన్న మాటలే ఈ రోజుకి మేము వినలేదు ఇప్పటికొచ్చి. నిజంగానే మేము ఆశపడ్డామండి, ఇంత చేస్తారు అంత చేస్తారు, నమ్మే ఓట్లేసామండి మేమందరం.
అంటే నమ్మి ఓట్లేస్తారు.
నాకు ఇక్కడ ఓటు ఉంది, నేను ఆంధ్రా నుండి వచ్చాను. ఆంధ్రా నుండి వచ్చి ఇక్కడ 5 సంవత్సరాలు అవుతుంది. వచ్చిన వెంటనే ఓటర్ ఐడి చేయించుకున్నాను. మేము ఇక్కడే బ్రతుకుతున్నాం గత 5 సంవత్సరాల కానించి, కానీ ఏమీ మంచిగా అనిపించట్లేదండి.
అంటే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది jubleehills by elections లో maganti Gopinath గారు చనిపోయారు, మళ్ళీ బై ఎలక్షన్ వచ్చింది కదా తప్పనిసరి పరిస్థితుల్లో, ఎట్లా ఉంది?
గోపీనాథ్ సారు అవునండి,
వాళ్ళ వైఫ్ పోటీలో ఉన్నారు, అటు naveen yadav ఉన్నాడు, ఇటు బీజేపీ ఉన్నది.
ఎక్కడ లేదు సార్. కాంగ్రెస్ అయితే ఇంపాసిబుల్ సార్, పక్కాగా చెప్తున్నా. ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబులే. ఓన్లీ మన maganti Gopinath సార్ వైఫ్ సునీతమ్మ గారే గెలిపించుకోవాలనుకుంటున్నాం మేము అందరం. ఎందుకంటే ఏదైనా చేయాలనుకున్నా అమ్మ దగ్గరికి వెళ్ళి మనం చేయించుకునే క్యాపబిలిటీ కెపాసిటీ మనకు దొరుకుతుంది అని సార్.
ఓకే.